kumbharasi వారికి అనూహ్యమైనటువంటి సంఘటనలు, రకరకాలైనటువంటి విచిత్రమైనటువంటి ప్రభావాలు ఏర్పడే విధంగా ఉంటుంది. మనం ఒక కార్యక్రమం తలపెట్టాము లేదా మనం ఒక వృత్తిలో ఉన్నాము, దీని ఎండ్ రిజల్ట్ ఇలా ఉంటుందని మనం ఒక ఊహాగానంతో ఉంటాము. కానీ దాని ఎండ్ రిజల్ట్ అనేది అది మీ చేతిలో ఉండదు, అది అవతల వ్యక్తి చేతిలో ఉండటం అనేది మీకు బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. ఈ రోజున మనం ఈ పని చేశాము, దీనికి తగినటువంటి క్రెడిట్ని నేను తీసుకోవాలి, దీని ద్వారా ప్రయోజనం నేను సంపాదించాలి అన్న ఆలోచన మీకున్నట్లయితే కాస్తంత నెమ్మదిగా వ్యవహరించండి. ఎవరెవరైతే ఫలితాలను ఆశిస్తున్నారో మీ యొక్క కష్టానికి ప్రయోజనాలు వాళ్ళు దక్కించుకోవాలన్నటువంటి ఆలోచనలతో ఉన్నారో వాళ్ళను ఒక కంటన కనిపెట్టుకొని ఉండి కాస్తంత మెలకువగా మీరు వ్యవహరించగలిగితే సకాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, చేసే ప్రయత్నాల ద్వారా పెద్ద మనుషుల దృష్టిలో మీరు పడటము, మీరు చేస్తున్నటువంటి పనులకి మీకే క్రెడిబిలిటీ దక్కే విధంగా మారుతుంది. మన వాళ్లే కదా, అయిన వాళ్లే కదా, మనకి తెలిసిన వాళ్లే కదా అని మాత్రం ఎవరికి ఆఖరి నిమిషంలో మాత్రం పనులు బాధ్యతలు అప్పగించవద్దు. వృత్తిరీత్యా ఉద్యోగం మారాలన్న ఆలోచనలు అధికంగా ఏర్పడతాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. బంధువులతో ఏర్పడినటువంటి విభేదాలకు సంబంధించి పరిష్కార మార్గాల్ని ఎంచుకునే ప్రయత్నం చేస్తారు. అవతల వాళ్ళు మాత్రం దానికి సుముఖత వ్యక్తం చేయరు. నాకేదో ఐదు వస్తుంది కదా, అందులో ఒకటి నువ్వు తీసుకో, నాలుగన్నా నాకు ఇచ్చేసెయ్యి, ఏదో ఒక సెటిల్మెంట్ చేసుకోవాలి కదా అని నష్టానికి మీరు దిగి మాట్లాడినప్పటికీ అవతల వాళ్ళ అత్యాశ విపరీతంగా ఉండటము, అక్కర్లేనటువంటి డిమాండ్స్ చేయడము, లేదా మేము పంచాయతీకి వెళతాము, అకారణంగా కోర్టులో కేసు వేస్తాము, నీకు నాకు ప్రయోజనాలు అనేవి దక్కకుండా ఆ వ్యవహారాలన్నీ కోర్టులోనే ఉండిపోతాయి అన్న నేపథ్యంలో వాళ్ళ యొక్క దురుసుతనము, దుష్టబుద్ధి ఉండటం మీ కాస్తంత మనసు చివుక్కుమనే విధంగా ఆలోచనలు, బాధాకరమైనటువంటి అంశాలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పుల్ని అందుకోగలుగుతారు. వ్యాపారంలో ఎదురవుతున్నటువంటి సమస్యలకు గాను చిన్న చిన్న మార్పులను చేయగలుగుతారు. ఈ కారణంగా మళ్ళీ చేజారిపోతున్నటువంటి ఆదాయాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఇంట్లో మరొకరి ఆదాయం పెరగడం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. జీవిత భాగస్వామి ఉద్యోగం మారాలన్న ఆలోచనలు, వ్యాపారం మొదలు పెట్టాలన్న ఆలోచనలు మీ కాస్తంత అభద్రతా భావాన్ని కలిగించే విధంగా పరిస్థితులు ఉంటాయి. అంటే భవిష్యత్తు గురించి రకరకాలైనటువంటి ఆలోచనలు, భయం కలిగి ఉంటారు. వాళ్ళకి ఎంత నచ్చజెప్పినప్పటికీ స్థిమితంగా స్థిరంగా ఉద్యోగం చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు చేతికి వస్తున్నటువంటి సమయము, మనం ఈ సమయంలో వ్యాపారం మొదలుపెట్టి రిస్క్ తీసుకోలేం కదా అన్న మీ సలహాను వాళ్ళు పక్కన పెట్టడము, ఏదైతే అది అయ్యింది, ఇప్పటికన్నా నేను ఒక నిర్ణయం తీసుకోవాలని వాళ్ళు తాడో పేడో తెలుసుకున్నటువంటి పరిస్థితులు మీ కాస్తంత చికాకుని, భయాన్ని కలిగించే విధంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త వహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండటం అనేది సూచించడమైనది. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ ఆంజనేయ స్వామి వారి దండకాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో వడమాలను సమర్పించి హనుమాన్ సింధూర్తో స్వామివారికి అర్చన జరిపించి ఈ బొట్టుని ధరించండి. తద్వారా ఏవైతే కార్యక్రమాలు మీరు మొదలుపెట్టారో అందులో విజయాన్ని అందుకోగలుగుతారు. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి.